అందరికీ తెలుసు, ఆగస్ట్ 9వ తేదీ కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక పల్మనాలజీ సెకండ్ ఇయర్ వైద్య విద్యార్థిని చనిపోవడం, అనుమానాస్పద కారణంతో చనిపోవడం వల్ల జనసేన రాష్ట్ర డాక్టర్ సెల్ చైర్మన్గా ఈ ప్రెస్ మీట్ని హోస్ట్ చేస్తున్నాం. మరి ఇంత పాశవికంగా ఒక అమ్మాయిని చంపి, అది ఒక మెడికల్ కాలేజ్లో, అంటే మోస్ట్ ప్రొటెక్టెడ్ దీనిలో ఒక సిటీ నడిబొడ్డున ఒక 130 సంవత్సరాల చరిత్ర కలిగిన మెడికల్ కాలేజ్లో డ్యూటీలో ఉండగా ఒక ఆడపిల్లని చంపడం అనేది నిజంగా చాలా అన్యాయం. ఇంకెక్కడ జరిగినా ఇంకా అంటే మనం ఎక్కడైనా టెక్నికల్ ల్యాబ్స్ ఉన్నాయి అనుకోవచ్చేమో, కానీ ఒక మెడికల్ కాలేజ్లో కోల్కతా లాంటి మహానగరంలో ఒక డ్యూటీలో ఉన్న విద్యార్థిని 2 గంటలకి వెళ్ళి డ్యూటీ పూర్తి చేసుకొని ఒక గంట పడుకుందామని వెళ్ళి ఒక సెమినార్ హాల్లో పడుకున్న ఒక అమ్మాయిని, ఒక డాక్టర్ని, వైద్య వృత్తిలో ఉన్న ఒక అమ్మాయిని చంపడం, అది మానభంగం చేసి చంపడం అనేది నిజంగా ఈరోజు మనందరికీ ఒక బ్లాక్ డే, అంటే ఆ బ్లాక్ డేగా మనం పరిగణించవచ్చు. మరి ఈ తరుణంలో జనసేన పార్టీ ఇట్లాంటివి ఖచ్చితంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఉమెన్కి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలో అట్లనే ప్రపంచంలో ఒక స్త్రీకి స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. అర్ధరాత్రి డ్యూటీలో ఉన్న ఒక అమ్మాయికి స్వేచ్ఛ లేకపోతే ఇంకా నార్మల్గా బయట పనులు చేసుకొని కానీ ఉద్యోగాలు చేసుకొని కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, క్యాబ్ల్లో వెళ్ళిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి సేఫ్టీ ఏం దొరుకుతుందని మనం ప్రశ్నిస్తున్నాము. ప్రత్యేకంగా మనం ఏదో ఒకటి సొసైటీలో మనం పుట్టినందుకంటే కేవలం ప్రభుత్వం మీద లేకపోతే గవర్నమెంట్ మీద వదిలేయకుండా మనం కూడా మన పిల్లల్ని మనం ఎడ్యుకేట్ చేయాలి. అట్లానే చాలామంది చెప్తూ వచ్చారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని. ఇది ఒక్క ఆడపిల్లలకే కాదు, ఖచ్చితంగా మగపిల్లవాళ్ళకి కూడా ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది నేర్పించాలి. నేర్పించి సంస్కారంతో వాళ్ళని పెంచాలని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. పిల్లలు కూడా, మగపిల్లలు కేవలం ఆడపిల్లలకి మీరు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం కన్నా మగపిల్లలకి ఎవరన్నా ఆడపిల్ల ఒంటరిగా వెళ్తుంటే అట్లీస్ట్ మనం వాళ్ళని ఎస్కార్ట్ చేసే పరిస్థితిలోకి మగపిల్లలు రావాలి. ఖచ్చితంగా సొసైటీ ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని ప్రతి అబ్బాయి ఒక అమ్మాయికి ఒక సోదర భావంతో ఖచ్చితంగా అమ్మాయికి ప్రొటెక్ట్ చేసే విధానంగా ఉండాలి. అట్లానే ఎన్సీడబ్ల్యూ కూడా ఇది ఈ కేసు, ముఖ్యంగా ఈ కేసు వర్క్ కానీ వచ్చినట్టయితే ఎన్సీడబ్ల్యూ కూడా, నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ కూడా కొన్ని సూచనలు, సలహాలు, అందులో ల్యాప్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఈ కేసుని సిబిఐ అత్యున్నత, దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ తీసుకోవడం, అట్లానే సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ కేసుని తీసుకొని దర్యాప్తు చేయడం నిజంగా ఆనందంగా ఉంది. మీరు కూడా మీ దర్యాప్తును ఖచ్చితంగా వేగవంతం చేయాలని జనసేన పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ కాలేజ్, మెడికల్ కాలేజెస్ ఇప్పుడు మన దేశం మొత్తంలో చాలా ఓల్డ్ కాలేజెస్ ఉన్నాయి. ఆర్జీకర్ కాలేజ్ అనేది సుమారు 1986లో స్టార్ట్ అయింది. ఇప్పుడు 140 సంవత్సరాల దగ్గర కన్స్ట్రక్ట్ చేసి అందులో మరి టెక్నికల్ ల్యాబ్సెస్ ఏమున్నాయనేది ప్రతి గవర్నమెంట్, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మెడికల్ కాలేజెస్ కూడా థర్డ్ పార్టీకి ఎవరికైనా మనం ఇచ్చి ఖచ్చితంగా అందులో ల్యాబ్సెస్ అంటే ఎక్కడైతే నైట్ టైమ్ ఇట్లాంటి అరాచకాలు జరిగే పాసిబిలిటీస్ ఉన్నాయో అక్కడ మనం సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవడం కానివ్వండి, అడిక్వేట్ లైటింగ్ కానివ్వండి, ఇలా చాలా అంశాల్లో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో పాత కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ, కొత్త కన్స్ట్రక్షన్స్లో డెఫినెట్గా ఇవన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి చూసినట్టయితే ఒక సెమినార్ హాల్లో 3 గంటలకి రేపుకు గురైందని తెలిసి అక్కడ సీసీటీవీ లేకపోవడం, అట్లానే ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ని సీల్ చేయకపోవడం, అట్లానే ఇమీడియట్గా రెనోవేషన్ అనేవి పలు అనుమానాలకు దారితీస్తున్నాయి. అలానే ఎవరైతే మీకు సంజయ్ రాయ్ అని ఉన్నారో ఆయన పోలీసుల తరపున సివిక్ వర్కర్ కింద పనిచేస్తున్నారు. ఆ సంజయ్ రాయ్ అనే ఆయన్ని అరెస్ట్ చేసినప్పటికీ ఇంకా పలు అనుమానాలు, ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో అనేక ఫ్రాక్చర్స్ ఉన్నాయని తెలుస్తుంది. కాలుకు ఫ్రాక్చర్స్ ఉన్నాయి, చెయ్యికి ఫ్రాక్చర్స్ ఉన్నాయి, మెడకు ఫ్రాక్చర్స్ ఉన్నాయి, అట్లానే 150 mg semen కూడా లోపల ఉన్నట్టు తెలిసింది. దాన్ని ఉన్న ఏం సింబలైజ్ చేస్తుందో ఒక్కలే కాదు, ఇదేదో గ్యాంగ్ రేప్ జరిగిందని ఒక CCTV, simple CCTV cameras seminar hall కాబట్టి ఇది ప్రైవేట్ ఏరియా కాదు, సెమినార్ హాల్ అనేది ఖచ్చితంగా అందరు విద్యార్థులు వచ్చి అక్కడ సెమినార్ చెప్పేది కాబట్టి ఆ ఏరియాలో కెమెరాస్ అలౌడే. యూజువల్గా ఏంటంటే ప్రైవేట్ రూమ్స్లో సెమినార్ అలౌడ్ కాదు, కానీ పబ్లిక్ ప్లేసెస్ ఇవన్నీ సెమినార్ హాల్స్ కానివ్వండి, బయట కారిడార్స్ కానివ్వండి, అలాంటి సింపుల్ కెమెరాస్ ట్యాంపర్ చేయకుండా చూసుకుని ఉంటే, కెమెరాస్ ఉండుంటే మనకి దర్యాప్తు ఇంకా వేగవంతంగా అందరికీ ఉపయోగపడినట్టు ఉండేది. కాబట్టి ఇలాంటి ఏరియాస్లో ఆ కెమెరాస్ ఎందుకు పెట్టలేదు అనే దాని మీద కూడా విచారణ జరగాలి. జరిగింది జరిగింది, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఎలాంటి సంఘటనలు జరగకూడదంటే అన్ని ఏరియాస్లో, అన్ని పబ్లిక్ ప్లేసెస్లో కానివ్వండి, సాధ్యమైనంత వరకు. ఇప్పుడు సిటీలో మీరు చూసినట్టయితే క్రైమ్ రేట్ చాలా వరకు ఎందుకు మనం అరికట్టగలిగామంటే కేవలం కెమెరాస్ వల్లే. ఎందుకంటే కెమెరాస్లో మనం ఎక్కడ ఎవరు ఎటు నుంచి వస్తున్నారో ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ అన్నీ ట్రేస్ చేయొచ్చు. కాబట్టి మనం ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో కానివ్వండి, నిర్మానుష్యంగా ఉన్న ఏరియాల్లో ఖచ్చితంగా కెమెరాస్ రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఆ కెమెరాస్ అన్నీ ఇన్స్టాల్ చేయాలి. గతంలో ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో జరిగాయి, ఒక నిర్భయ కానివ్వండి, ఒక దిశ కానివ్వండి, అన్నిటికీ పేరు పెట్టామే కానీ మనం ఈ ఏవైతే మానభంగాలు ఉన్నాయో మానభంగాలను ఆపలేకపోతున్నాం. ఇది నిజంగా సమాజానికి సిగ్గుచేటు. ఒక ఆడపిల్ల, మన ఇంట్లో కూడా ఎంతోమంది ఆడపిల్లలు ఉంటారు, అలాంటి ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే నేను కూడా నా కలీగ్స్లో చాలామంది దగ్గర విన్నాను, ఇన్సిడెంట్ అయిన తర్వాత ఈ 10 రోజుల్లో నిజంగా భయం వేస్తుంది, బాధపడిన రోజు మేము బయటికి వెళ్ళాలంటే ఇదే ప్రాబ్లమ్, అంటే మాకు ఫిజికల్గా మేమంత స్ట్రాంగ్ కాదు, మాకు ఎవరో ఒకరు తోడు తీసుకెళ్ళడం ప్రతిసారి కుదరదు అని వాళ్ళు బాధపడుతున్న నిజంగా బాధేసింది. కావున మనలో ప్రతి ఒక్కరు మానవతా దృక్పథంతో ఎవరన్నా ఒంటరిగా అమ్మాయి వెళ్తుంటే అట్లీస్ట్ మనం ఎస్కార్ట్ చేయాలి, వాళ్ళని సేఫ్గా వాళ్ళ ఇంటి దగ్గర మనం డ్రాప్ చేసే పరిస్థితి మనలో మనకు అది ఎవరూ నేర్పించేది కాదు, మనకు మనకి రావాలి. ఖచ్చితంగా ఆ దిశగా మనం అడుగులేయాలి. అమ్మాయిలకి ఇలాంటి దుస్థితి రాకూడదు. అందులో ప్రత్యేకంగా ఈ అమ్మాయి డాక్టర్ కాబట్టి మీరు చూసారు, దేశంలో ఎప్పుడూ లేనంత ఒక రకమైన మిగతా ఇన్సిడెంట్లు ఎన్ని జరిగినప్పటికీ ఈ ఇన్సిడెంట్ మాత్రం ఒక ప్రభంజనంలా ప్రతి ఆర్గనైజేషన్ వాలంటరీగా మేము హాస్పిటల్స్ తరపు నుంచి గతంలో వన్ డే మేము కంప్లీట్గా ఐపీ తీసుకోలేదు, ఓపీ తీసుకోలేదు, అట్లా మా మద్దతు తెలియజేసాం. దీనివల్ల ఏం వస్తుందని కాదు, కానీ ఖచ్చితంగా అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్కి మేము అండగా ఉన్నామని చెప్పడానికి మాకు అంతకన్నా ఇంకెందుకంటే పోయిన ప్రాణాన్ని మేము తిరిగి ఇవ్వలేము. అట్లానే మేము ఇంతకన్నా మోరల్గా మేము ఏం సపోర్ట్ ఇవ్వగలం అని అనుకోం. ఖచ్చితంగా మా ఫ్రెటర్నిటీకి చెందినాం కాబట్టి 100% ఆమెకు మేమందరం సపోర్ట్గా నిలబడతాము. ఫ్యూచర్లో కూడా డాక్టర్స్ అసోసియేషన్ సైడ్ నుంచి మేము ప్రివెంటివ్ మెషర్స్ అయితే తీసుకుంటాం. ఎస్పెషల్లీ జనసేన తరపు నుంచి మేము కూడా మా అధినాయకుడితో మాట్లాడి ముందు ఇల్లు చక్కదిద్దుకొని తర్వాత దేశాన్ని చక్కదిద్దాలంటారు. అట్లానే మన రాష్ట్రంలో జనసేన పార్టీ తరపు నుంచి ఎట్లాంటి మెజర్స్ తీసుకోవచ్చు, ఇలా అమ్మాయిల ప్రొటెక్షన్ కానివ్వండి, సేఫ్టీకి కానివ్వండి, మా తరపున మేము ఏం చేయొచ్చు. నిజంగానే అన్ని యూనివర్సిటీస్కి మేము ఖచ్చితంగా లెటర్ అయితే రాస్తాం సీఎం గారికి. అన్ని యూనివర్సిటీకి థర్డ్ పార్టీ ద్వారా సేఫ్టీ మెజర్స్ కానివ్వండి, అట్లానే ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయో అవి ఇమీడియట్గా భర్తీ చేయాలని ఒక రిక్వెస్ట్ లెటర్ అయితే పెట్టడం జరుగుతుంది. అలానే అమ్మాయిలందరి తరపున మేము అంటే ఏక ముక్త కంఠంతో మేము చెప్తాం, మీ అందరికీ మేము ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా మేము 100% మాకు చేతనైనంత మేము చేస్తామని తెలియజేసుకుంటూ.